హాయ్, ఇవాళ ఒక కథ చెప్పుకుందాం. ఇది R.K Narayan గారు రాసిన short story అన్నమాట. 10 సంవత్సరాల స్వామి ఇంట్లో ఆడుకుంటున్నాడు. అప్పుడు ఎదురుగా వాళ్ళ నాన్నగారు న్యూస్ పేపర్ చదువుతున్నారు. అప్పుడు వాళ్ళ నాన్నగారు అన్నారు, స్వామి ఇది చూసావా, ఇంచుమించు నీ వయసున్న ఒక బాబు టైగర్తోని చాలా చక్కగా పోరాడి టైగర్ నుంచి తప్పించుకున్నాడు అన్నారు. అవునా నాన్నగారు అన్నాడు. అవును, నువ్వు కూడా ఉన్నావు చూడు, పిరికి బందవి, ప్రతి చిన్న విషయానికి భయపడిపోతూ ఉంటావు అంటే అప్పుడు స్వామి అన్నాడు, లేదు నాన్నగారు, నాకు కూడా బోల్డంత ధైర్యం ఉంది అన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారు అన్నారు, అవునా, అయితే ఇవాళ నీ రూమ్లోని ఒంటరిగా పడుకొని నాకు ప్రూవ్ చేయి నువ్వు కూడా ధైర్యవంతుడివి అని. స్వామికి వెంటనే భయమేసింది. అమ్మ బాబాయ్, ఒంటరిగా ఒక్కడనే రూమ్లో పడుకోవడమా అనుకున్నాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారు అన్నారు, రోజు మీ నాన్నమ్మతోనో మీ అమ్మతోనో పడుకుంటున్నావు, ఇవాళ అలా కుదరదు, నీ అంతలో నువ్వే వెళ్ళి లైట్లు ఆఫ్ చేసుకొని ఒంటరిగా పడుకోవాలి అన్నారు. అనగానే స్వామి బయటికి అలాగే నాన్నగారు అన్నాడు. కానీ లోపల మాత్రం ఆ న్యూస్ పేపర్లో అబ్బాయిని తెగ తిట్టుకుంటున్నాడు. ఛీ, అనవసరంగా ఆ టైగర్ వాడిని తినేయకుండా వదిలేసింది, తినేసి ఉంటే గొడవ వదిలిపోయేది. అయినా అసలు వాడు ఆ అబ్బాయి అయినా ఒక మాన్స్టర్ లాగా ఉన్నాడు, ఆ టైగర్తో ఎందుకు పోరాడాడు, వీడు పోరాడి తప్పించుకోవడం వల్ల నా కొంప మునిగింది, ఇప్పుడు మా నాన్నగారు నన్ను ఒంటరిగా పడుకోమంటున్నారు, ఇది ఎక్కడ గొడవరా దేవుడా అనుకున్నాడు. పోనీలే, రాత్రి అయ్యే సమయానికి నాన్నగారు ఈ విషయం మర్చిపోతే బాగుండు అని ఎంతో ఆశపడ్డాడు. కానీ రాత్రి పడుకునే వేళ అవగానే వాళ్ళ నాన్నగారు వెంటనే పిలిచారు, స్వామి నీ బెడ్ షీట్ ఇంకా పిల్లో తీసుకురా, నువ్వు ఒక్కడివే పడుకోవాలి, పొద్దున మాట్లాడుకున్నాం కదా అన్నారు. స్వామికి ఆల్మోస్ట్ ఏడుపు వచ్చేస్తుంది, కళ్ళమ్మట నీళ్లున్నాయి. వాళ్ళ అమ్మగారి వైపు దీనంగా చూశాడు. వాళ్ళ అమ్మగారు వచ్చి అన్నారు, అది కాదండి, ఇంకా వీడు చిన్నోడే కదా, పడుకోనియండి, నా దగ్గర ఒక్కడు పడుకోవాలంటే భయపడతాడు కదా అంటే అప్పుడు వాళ్ళ నాన్నగారు అన్నారు, నువ్వు ఇలాగే గారాబం చేసి వాడిని చెడగొడితే వాడికి ఇప్పుడు ధైర్యం ఎలా వస్తుంది, ఒంటరిగా పడుకోవడం నేర్చుకుంటే తనకు కూడా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ వస్తాయి, భయం కూడా పోతుంది, ఇంకా పెద్దవాడు అవుతున్నాడు కదా, వాడు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నేర్చుకునేది, మళ్ళా పెద్దయ్యాక మళ్ళా నా దగ్గరకు వచ్చి నువ్వే ఏడుస్తావు వీడికేం నేర్పలేదని అని అన్నారు. ఇంకా చెప్పేదేం లేక వాళ్ళ అమ్మగారు ఊరుకుని వెళ్ళిపోయారు. స్వామికి చాలా భయం వేసింది. వాళ్ళ నాన్నగారు చెప్పినట్టుగా వెళ్ళి మంచం ఎక్కాడు, తలపేసుకున్నాడు, లైట్లు ఆపుకున్నాడు. కానీ ఒకటే వణుకు, చాలా కంగారు వస్తుంది. ఇటు అటు మంచం మీద తిరుగుతున్నాడు కానీ నిద్ర రావట్లేదు. తను ఇప్పటిదాకా విన్న దెయ్యాల కథలన్నీ, దెయ్యం మొహాలన్నీ అన్నీ గుర్తుకొస్తున్నాయన్నమాట. ఎప్పుడు పట్టిందో కానీ స్వామికి నిద్ర పట్టేసింది. ఆ తర్వాత నిద్రలో చిన్న శబ్దం అయింది. ఈ శబ్దం ఏంటబ్బా అని చెప్పి లేచాడు. లేచి చూస్తే ఎదురుగా ఒక లావుగా ఒక పెద్ద ఆకారం కనిపిస్తుంది. ఆ ఆకారం తిని దగ్గరికి వస్తుంది అనిపిస్తుంది. అప్పుడు వెంటనే అమ్మో దయ్యం వచ్చింది, ఇదిగో నన్ను తినేస్తుంది అనుకుని, సర్లే ఓసారి మంచం కింద దాక్కుని చూద్దాం, దయ్యంకి నేను కనిపించకపోతే వెనక్కి వెళ్ళిపోద్దేమో అనుకుంటాడు. అప్పుడు మంచం కింద దూరుతాడు. దూరి చూస్తుంటే ఆ ఆకారం అలా స్వామి దగ్గరకు వస్తుంది. వచ్చి వచ్చి సడన్ గా ఆ ఆకారం మంచం దగ్గర నించుంది. వెంటనే స్వామికి ఒక తెలియని తెగింపు వచ్చేసింది. సర్లే ఇది ఎలాగో ఈ దయ్యం నన్ను తినడానికి వచ్చేసింది కదా, నేను చేయగలిగింది ఏదో చేసి చూద్దాం, ఏదైనా అవని అని చెప్పి వెంటనే ఆ ఆకారం తాలూకా కాలుని గట్టిగా కొరికాడు. కొరగ్గానే అయ్యో అమ్మో అని పెద్ద అరుపు వినిపించింది. పెద్దవాళ్ళంతా లైట్లు వేసుకుని వచ్చి చూశారు. మరుసటి రోజు స్కూల్లో స్వామి పెద్ద హీరో అయిపోయాడు. స్వామి చాలా ధైర్య సాహసాల్ని ఉపయోగించి ఒక దొంగని పట్టుకున్నాడు అన్న వార్త స్కూల్ అంతా వెళ్ళిపోయింది. చాలా ధైర్యంగా ఆ దొంగతో పోరాడి దొంగని పట్టించాడు అని స్కూల్లో అందరూ చక్కగా చెప్పుకున్నారు. వాళ్ళ టీచర్స్ నుంచి ప్రిన్సిపల్ నుండి ఇంకా స్టూడెంట్స్, తన ఫ్రెండ్స్ అందరూ వచ్చి స్వామికి అభినందనలు తెలిపారు. మేము నిన్ను చూసి చాలా గర్వపడుతున్నామని ఎంతో మెచ్చుకున్నారనమాట. స్వామికి కూడా చాలా సంతోషం అనిపించింది. తనకి తానే ఒక హీరోలాగా ఫీల్ అయ్యాడు. ఆ రోజు సాయంకాలం మళ్ళా పడుకునే వేళ అయినప్పుడు వాళ్ళ నాన్నగారు మళ్ళా పిలిచారు. స్వామి రా పడుకోవాలి, పద నీ దిండు దుప్పటి అన్ని పట్టుకురా అని అన్నారు. అప్పుడు మటుకు స్వామి వాళ్ళ అమ్మగారు వచ్చి, ఇంకా చాలు, మీరు చేసింది చాలు, నిన్న దొంగ స్వామిని ఏమి చేయలేదు కాబట్టి సరిపోయింది, అదే నా బిడ్డకి ఏదైనా హాని జరుగుంటే ఇంకా నేను ఖచ్చితంగా ఒప్పుకోను, వాడి ఇవాళ నా పక్కనే పడుకుంటాడు, ఇవాళే కాదు ఇకపై నా దగ్గరైనా లేకపోతే అత్తగారి దగ్గరైనా పడుకుంటాడు, వాడిని నేను ఒంటరిగా వదిలేదే లేదు, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది, నా బిడ్డని నేను ఇంకా ఒంటరిగా వదిలే ప్రసక్తే లేదు, వాడు నాతో పడుకుంటాడు, నువ్వు రా స్వామి, ఇంకా మీరేం చెప్పొద్దు, నా బిడ్డకి ఏదైనా హాని జరుగుంటుంటేనా నేను ఎవరిని క్షమించేదాన్ని కాదు అని చెప్పి కోప్పడుతూ స్వామి చేపట్టుకొని రూమ్కి తీసుకెళ్ళిపోతున్నారు. అప్పుడు వాళ్ళ నాన్నగారు అన్నారు, సరే సరే నువ్వు ఇలానే చెడగొట్టు, గారాబం చేయి, రేపు పొద్దున్న వాడు పిరికి బందలాగా తయారైతే మళ్ళీ ఏడ్చుకుంటూ నా దగ్గరికి రాకు, నేను వాడిని మంచి బుద్ధులు నేర్పిస్తాను అంటే నువ్వే నన్ను నేర్పించనివ్వట్లేదు అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు స్వామి మనసులో మాత్రం అమ్మయ్య గండం గట్టెక్కింది, మా అమ్మ దగ్గర హ్యాపీగా పడుకుంటాను అనుకున్నాడు. ఇది కథ. Okay, bye.